నువ్వెవరు నేను ఎందుకు నీ ప్రాణాలు తీసుకోవడానికి ఏంది ఇప్పుడే అంత అర్జెంటు పని చేస్తున్నా కనబడతలేదా కనబడతా వీడు గిన్నెలో ఉన్నాయి ఎంత ఉందో ఇంత అర్జెంటుగా అయినా ఈ లోకం మీద ఇవ్వలేదు నేనే పిలవంగ రాడన్నా ముచ్చటినా వానే ఏంటిదా ముచ్చట మా మగోళ్ళు రోజుకు రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడళ్ళు మాత్రం రోజుకు నాలుగు వేల పదాలు మాట్లాడతారట్నే అవును మీకు ఏ ముచ్చట రెండు సార్లు అసలు అర్థమే కాదు కదా ఏంటిదే అదే చెప్పేది మరి బయటికి వెళ్ళారు రావడానికి గంట పడుతుంది లోపలికి రండి మళ్ళీ ఖాళీగా కూర్చోవాలంటే నాకు చిరాకు ఖాళీగా ఎవరు కూర్చోమన్నారు గిన్నెలు దామండి ఏమండి ఇటు చూడండి భార్యకి పిచ్చెక్కిందని వాళ్ళ భర్త వదిలేశాడంట ఒకవేళ నాకు కూడా పిచ్చెక్కింది అనుకో మీరు కూడా నన్ను వదిలేస్తారా ఇప్పటి వరకు వదిలేశానా లేదు

ఇగో నాకు ఆకలేస్తుంది నాకు ఆకలేస్తుంది నేనే చేయాలి వంట చేయి ఓ అమ్మ నాకు పుడు చేయడమో చేయగలుసు కానీ వంట చేయగలవద్దు నాకు మా చుట్టాలు నేను చేసే వీడియోలు చూస్తారు కానీ ఒక్కరు కూడా ఒక్క లైక్ కొట్టారు ఎందుకంటే వాళ్ళు కొట్టే ఒక్క లైక్ తోటి నేను ఫేమస్ అయిపోతాను వాళ్ళ ఫీలింగ్ రాత్రంతా అంతా ఆలసించంగా నాకు ఒకటి అర్థమైంది బాబు ఏంటిదో అందరు లెక్క మనం ఎందుకు సంపాదించలేకపోతున్నామో అర్థమైంది అబ్బు అట్ అర్థమైంది నేను ఖర్చు పెట్టేంత స్పీడ్ గా నువ్వు సంపాదించలేవని నాకు అర్థమైంది

ఎందుకు తీర్చలేదు ఎందుకు అప్పు చేశావు తీర్చలేనని తెలియక ஏம்லே பா நீ चटनी வீயில चटनी வீயில பெயிந்து வேஸ்ட் ஆயிடுதுன்னு எனக்கு புருல் பேசினா ஓ நோ ஏ பிரபு ஏ பிரபு ஹே ஹரி நாம் கிருஷ்ண ஜகன்னாத பிரேமானந்தி ஏ கேயா hua ஓ நோ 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 बेबी हां किसका है रेड वेट का हां सारे What's up baby? What should I do to wake you up? Why should I wake you up when it's time to eat? Oh, when it's time to eat? Here, eat. నాకు ఒక ఐడియా వచ్చింది రోజు బయట పని చేసి అలిసిపోయి వస్తున్నావు కదా రేపటి నుంచి నేను పని పోతా నువ్వు ఇంట్లో ఉండొచ్చు అప్పుడు నీకు పని ఉండదు ఇంకా మార్చుకోవడం సరిపోతుంది <laughs> oh no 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 oh.